Hi viewers, welcome to my channel. ఈరోజు అయితే పాలకూరతో ఒక మంచి డిష్ చేసుకుందాము. ముందుగా పాలకూర కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కొని పెట్టుకోండి. అలాగే ఒక స్టవ్ మీద బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ముందుగా తాలింపు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లిపాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ముక్కలు. ఇవి బాగా వేగిన తర్వాత 2 బంగాళదుంపలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని బాగా ముక్కలకు పట్టించి ఒక 10 మినిట్స్ మగ్గబెట్టుకుందాం. ఓకే, దాంట్లో అది మగ్గిపోయిన తర్వాత పాలకూర వేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్నది అడుగు నుంచి పైకి మొత్తం కూర అంతా కలుపుకోండి. సో ఇప్పుడు పాలకూర కూడా వేగాలి కాబట్టి ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మొత్తం అంతా కర్రీ అంతా బాగా ఫ్రై అవుతుంది. సో ఫైనల్గా మనం దాంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ కారం, జీరా పౌడర్ అండ్ ధనియా పౌడర్. ఇవన్నీ మీకు రుచికి సరిపడా వేసుకొని బాగా అడుగు నుంచి పైకి కదుపుకోండి. అంతే, ఎంతో రుచికరమైన PalakPotatoFry ready. So మీరు కూడా ట్రై